అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే పొట్లకాయ ఫ్రై చేసుకున్నాను అనమాట. దానికై రెండు పొట్లకాయలు, చిన్న పిచ్చి పొట్లకాయలు తీసుకున్నాను నేను. అవి కట్ చేసుకొని ఉప్పు వేసుకొని బాగా పిసుక్కొని పక్కన పెట్టుకున్నాను. తిరుమాత వేసుకోవడానికి బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఇవి గట్టిగా పిండేసుకొని ఆ నీరంతా ఉప్పేసి పిసుకున్నాం కదా, ఆ పొట్లకాయలు నీరంతా పిండేసుకొని వేసుకోవాలి అందులో. ఈ పొట్లకాయ పత్యం చేసే వాళ్ళకి మంచిది, ఈడాళ్ళైనా తినచ్చు, రక్తం పట్టింది. ఈ పొట్లకాయలకి ఎక్కువ పురుగు మందులు ఎక్కువ కొట్టరండి. శుభ్రంగా కడుక్కొని ఫస్ట్ తర్వాత ముక్కలు కోసుకొని ఉప్పు వేసుకొని పిసుకుంటే ఆ లోపల పసరంతా పోతుంది. అప్పుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్ది. కొంతమంది వాసన పడదనమాట. ఇలా ఉప్పు వేసుకోవడం పిసుక్కోవడం వల్ల ఆ పసరు వాసన అంతా పోయిద్ది. ఫ్రై చాలా బాగుండిద్ది. చిన్న చిన్న ముక్కలు కోసుకొని పిసుక్కొని పిండేసుకుంటే ఆ నీరంతా పోయి ఆ పసర ఇప్పుడు ఫ్రై చేసుకుంటే ఇవన్నీ ముక్కలు ఇందులో వేసేసుకొని పిండేసుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని సగం పై వేగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ముందు వేసుకోకూడదు. ముందు వేసుకుంటే మెత్తగా అయిపోయి శుద్ధలాగా అవుతుంది అనమాట. అందుకని చెప్పి వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ముక్కలు కోసుకోవడము, ఈ పిసుక్కొని పిండుకోవడం తప్పితే ఇంకా తాలింపు వేసుకొని వేయించుకోవడమే. చిన్న వీడియో సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. అన్ని ముక్కలు అయితే పిండేసుకుని అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కలిపేసుకోవడమే. పెద్ద మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ముక్కలు కరకరలాడుతూ వస్తాయి. ఫ్రై చాలా బాగుండిద్ది, తిన్నాళ్ళు కూడా తింటారు ఈ విధంగా చేసుకుంటే. మీరు ఏ విధంగా చేస్తారో. పసుపు అయితే వేసుకున్నాను నేను, కలిపేసుకుంటున్నాను ముక్కలకి అంత పట్టేదాకా. కలిపేసుకొని మూత అయితే పెట్టకూడదు, ఇలానే ఫ్రై చేసుకుంటా ఉండాలి. పొట్లకాయలు అయ్యి ఈ సీజన్లో ఇప్పుడు కాకరకాయలు, పొట్లకాయలు, సొరకాయలు ఇప్పుడు దొరుకుతాయి బాగానే. ఒకసారి చేసుకుని ట్రై చేసి చూడండి. ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఎవరైనా చేసేసుకోవచ్చు. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి కామెంట్ పెట్టండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియో కన్నా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ టైం ఉన్నప్పుడే, మీరు ఖాళీగా ఉన్నప్పుడే నా వీడియోస్ చూడటానికి ట్రై చేయండి. సింపుల్ ఈజీ ప్రాసెస్లో నేను ఇంకా చాలా రెసిపీస్ చేస్తాను నేను.
ఇప్పుడైతే ఏగుతుంది, బాగానే ఏగింది చాలా వాటికి. పక్కన విజిల్ వస్తుంది కుక్కర్, ఆవిరంతా ఇటు వస్తుంది అనమాట కెమెరాకి, అందుకే అలా ఉంది. వేగిపోయిందండి ఇప్పుడు చాలా వాటికి. ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు అయితే కరగదు కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇలాంటి కర్రీస్ చేసుకొని తినటం వల్ల మంచిది. జ్వరం వచ్చినా ఏదన్నా బాగాలేకపోయినా ఆపరేషన్ చేసిన వాళ్ళకైనా పొట్లకాయ ఫ్రైలు బాలింతలకైనా పెడతారనమాట. మంచిదని, రక్తం పట్టిద్దని దొండకాయ ఫ్రై ఒకటి, పొట్లకాయ ఫ్రై ఒకటి. సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను నేను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే కారం వేసుకోవడం. ఇంకా ఒక రెండు స్పూన్లు కారం వేసుకొని ఎల్లుల్లిపాయ కారం వేసుకుంటే ఫ్రైలో చాలా బాగుంటుంది. తిప్పేసుకోవడం. ఆ రెండు పొట్లకాయలకి ఎంత కొంచెం అయింది కూర కూడా, ఒక పూట కూడా సరిపోలేదు అనమాట. తక్కువే అవుతుంది ఫ్రై అయ్యేసరికి, కానీ కొంచెమే ఎక్కువ అన్నంలో కలుస్తుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇంకా కారం వేసుకున్న తర్వాత ఒక పది సెకండ్లు తిప్పుకుంటే ఇంకా కారం అంత ముక్కలకు పడుతుంది కాబట్టి ఇంకా అయిపోయినట్లే. వాళ్ళకి ఇదే చిన్న రెసిపీ అనమాట. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఉంటాను, నమస్తే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.